Hi అండి అందరికీ, welcome to Mister and Missus Cooking. ఈరోజు మన ఛానల్లోని ములక్కాడలతోని పులుసు అయితే చేశాను. చాలా టేస్టీగా ఉందండి. నార్మల్ డేస్లో అయితే ఎగ్ వేసి చేస్తాను, కానీ సాటర్డే కాబట్టి ఈరోజు ఎగ్ అయితే వేయలేదు. ఎగ్ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాణీ పెట్టుకొని దాంట్లోని నాలుగు నుంచి ఐదు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇది పులుసు కూర కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ ఎక్కువ ఉంటేనే కర్రీ అనేది టేస్టీగా ఉంటుంది. ఆయిల్ వేసిన తర్వాత కాస్త ఆయిల్ హీట్ అయ్యాక ఒక టేబుల్ స్పూన్ వరకు ఆవాలు అయితే వేసుకోవాలి. ఆ తర్వాత ఒకటిన్నర టేబుల్ స్పూన్ల వరకు జీలకర్రని వేసుకోండి. జీలకర్ర డైజెషన్కి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. సో కర్రీస్లో ఎక్కువ జీలకర్ర వేసుకుంటూ ఉండండి. ఈ ఆవాలు జీలకర్ర కాస్త చిటపట్లు అయితే ఆడాలండి. ఆ తర్వాత మధ్య కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చిని నాలుగు ముక్కలు అయితే యాడ్ చేసుకుందాము. ఈ కర్రీలోని నిలువుగా అయితే కట్ చేసుకోవద్దు. నిలువుగా కట్ చేసుకుంటే విత్తనాలన్నీ బయటకు వచ్చేసి కర్రీ అంతా డిస్టర్బింగ్గా ఉంటుంది. సో ఇలా మధ్య కట్ చేసి వేసుకుంటే సరిపడా ఘాటు అయితే దిగుతుంది, సరిపోతుంది. అది కాస్త వేగిన తర్వాత దాంట్లోనే ఫ్రెష్గా ఉన్నటువంటి కరివేపాకుని ఒక రెండు మూడు రెబ్బలు అయితే వేసుకోండి. ఈ కరివేపాకును కూడా కాస్త ఫ్రై అయితే చేసుకోవాలి. కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత నాలుగు పెద్ద సైజ్ ఆనియన్స్ని ఇలా సన్న ముక్కలుగా తరిగి ఉంచుకున్నాను నేను ముందుగానే. ఆ ముక్కలన్నిటిని కూడా వేసుకోవాలి. ఈ కర్రీ కొంచెం ఉల్లిపాయలు ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఇలా ఉల్లిపాయలు మొత్తాన్ని అయితే వేసేసుకొని ఒకసారి తాలింపు అంతా బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా బాగా పట్టేలాగా కలుపుకోవడం వల్ల ఏంటంటే ఉల్లిపాయ ప్రతి ముక్కకి కూడా తాలింపు అంతా పట్టి నూనె చక్కగా ఉండి త్వరగా వేగిపోతుంది. ఇది కాస్త గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా ఉల్లిపాయలు అనేవి వేపుకోవాలి. ఒక పక్క మగ్గుతూ ఇంకో పక్క వేగాలి త్వరగా అంటే ముందుగానే ఉప్పు పసుపు వేసుకున్నారంటే చక్కగా ఉల్లిపాయలో నుంచి వచ్చే నీరంతా త్వరగా ఇంకిపోతుంది. ఈ విధంగా ఒకసారి బాగా కలిపేసిన తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపును అయితే యాడ్ చేసుకుందాము. దీంట్లోనే ఒకటిన్నర టేబుల్ స్పూన్ల వరకు కల్లుప్పును కూడా యాడ్ చేసుకుందాము. ఈ పులుసు కూరలకు కానీ నాన్ వెజ్ కర్రీస్కి కానీ కల్లుప్పు వాడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. నార్మల్ సాల్ట్ కన్నా కూడా ఈ కల్లుప్పు టేస్టే బాగుంటుంది. ఇవి రెండు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా ఉల్లిపాయలకి పట్టేలాగా కలుపుకోవటం. ఇది మొత్తం కూడా హై ఫ్లేమ్లో చేసుకోవాలండి. ఈ ఉల్లిపాయలు వేగే వరకు కూడా హై ఫ్లేమ్లో చేసుకున్నట్టయితే వచ్చిన తేమంతా చక్కగా ఇంకిపోయి ఉల్లిపాయలు అనేవి ఆయిల్లో చక్కగా ఫ్రై అయిపోతాయి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉల్లిపాయలు అనేవి మగ్గిపోయి చక్కగా ఆయిల్లో ఫ్రై అవుతున్నాయి కదా. ఇలా ఫ్రై అవుతున్నప్పుడు ఒక రెండు మూడు నిమిషాల పాటు చక్కగా తిప్పుకుందాము. ఉల్లిపాయలు వేగుతున్నప్పుడు మూత అనేది అస్సలు పెట్టకండి, నీళ్ళు ఊరిపోతుంది, ఉల్లిపాయ అనేది వేరే టేస్ట్ వచ్చేస్తుంది. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మధ్యలో గుంటలాగా చేసుకొని ఇక్కడ నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. ఎందుకంటే ఉల్లిపాయలు ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయి మంచిగా వేగాలి అంటే ఇలా చేస్తేనే వేగుతుంది. ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే వేసుకొని ఒకసారి బాగా అయితే ఆయిల్లో కొంచెం ఫ్రై అయితే చేసుకొని ఆ తర్వాత ఉల్లిపాయలకు పట్టించుకుంటే చక్కగా ఫ్రై అయిపోతుంది, పచ్చివాసన అనేది కూడా రాదండి. ఈ విధంగా ఒకసారి బాగా కలిపేసి దీంట్లోని రెండు మీడియం సైజ్ టమాటాలు అయితే వేసుకున్నాను నేను. కొంచెం పచ్చిగా ఉన్నాయి కాబట్టి మీ దగ్గర పండిన టమాటో ఉంటే ఒకటి వేసుకుంటే సరిపోతుంది పులుపుకి.
ఆ టొమాటో వేసుకున్న తర్వాత ఇది కూడా ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకుందాము. ఇదంతా ఒకసారి కలిపేసిన తర్వాత ఇక్కడ నేను ఎక్కువ క్వాంటిటీలో అయితే చేస్తున్నానండి ఈ కర్రీని, అందుకని అన్నీ ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నాను. మీరు తక్కువ క్వాంటిటీలో చేసినట్టయితే దానికి తగినట్టుగా అయితే తీసుకోవాలి. ఇక్కడ నేను ములక్కాయలు పన్నెండు అయితే తీసుకున్నాను కాబట్టి నాలుగు పెద్ద సైజ్ ఆనియన్స్ని, రెండు మీడియం సైజ్ టొమాటోస్ని అయితే తీసుకున్నాను. ములక్కాయలు కూడా ఎక్కువ క్వాంటిటీలోనే తీసుకుంటున్నాను నేను. ములక్కాయలను కూడా ఇలా నీట్గా తీసేసుకొని రెండు మూడు సార్లు కడిగేసి నీళ్ళన్నీ వార్చిన తర్వాత ఈ విధంగా అయితే వేసుకొని, ఈ ములక్కాయ అనేది కొంచెం సాఫ్ట్ అవ్వాలి, కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి ఇది సాఫ్ట్ అవ్వాలి అంటే ఒకసారి తాలింపు అంతా బాగా పట్టేలాగా కలుపుకొని మూత పెట్టి పది నుంచి పదిహేను నిమిషాల పాటు సిమ్ ఫ్లేమ్లో వదిలేసామనుకోండి, ములక్కాయ లోపల కల్లా సాఫ్ట్గా ఉడుకుతుంది. మనం ఆల్రెడీ ఉప్పు వేసాం కాబట్టి కొద్దిగా ఉప్పు లోపలికి వెళ్ళి ములక్కాయ అనేది చప్పగా లేకుండా టేస్టీగా ఉంటుంది. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టి మధ్య మధ్యలో తీసుకుంటూ తిప్పుకుంటూ ఉండాలండి. సిమ్ ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి ములక్కాయ వేసిన తర్వాత ఒక పదిహేను నిమిషాల పాటు. ఇలా పెట్టేసుకొని పదిహేను నిమిషాల తర్వాత చూపిస్తాను. ఈ విధంగా మూత ఓపెన్ చేస్తే చూస్తున్నారు కదా, ములక్కాయ అనేది చక్కగా మగ్గిపోయింది, చాలా సాఫ్ట్ కూడా అయిపోయింది. ఇప్పుడు మరొకసారి మీడియం ఫ్లేమ్లోకి ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకుందాము. చూస్తున్నారు కదా, ఆయిల్ కూడా పైకి వచ్చేసింది, అంటే ములక్కాయ, టొమాటో, ఉల్లిపాయ అన్నీ సమానంగా ఉడికిపోయాయండి. ఈ మాత్రం ఫ్రై అయితే సరిపోతుంది. ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం దీంట్లోకి సరిపడా కూరకారంని, ధనియాలు, గరం మసాలా పొడిని కూడా వేసేసుకుందాము. ఇక్కడ నేను ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాను కాబట్టి మనం తింటున్న ఘాటుకు తగినట్టుగా కూరకారం అయితే తీసుకోవాలి. మేము కొంచెం ఘాటు ఎక్కువగానే తింటాం కాబట్టి రెండున్నర టేబుల్ స్పూన్ల వరకు కూరకారం వేసుకుంటున్నాను. ఇక్కడ మీ ఘాటును బట్టి మీరు కూడా ఈ ఉప్పు కారాల్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. రెండున్నర టేబుల్ స్పూన్ల వరకు కూరకారం వేసుకొని ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు జనియా ధనియాలు, జీలకర్ర, గరం మసాలా పొడిని వేసుకున్నానండి. ఇలా వేసుకొని పొడి మసాలాలన్నీ బాగా ములక్కాయ ముక్కలకి పట్టేలాగా ఒక రెండు మూడు నిమిషాలు సిమ్ ఫ్లేమ్లో ఉంచి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపేసుకోవటం వల్ల ఏంటంటే ములక్కాయ ముక్కల లోపల కల్లా వెళ్తుందండి. ఉప్పు, కారం, మసాలాలు అన్నీ వెళ్ళి ముక్క తింటున్నప్పుడు భలే ఉంటుంది. ఉత్తిగా తిన్నా కూడా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత నేను ముందుగానే చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకొని దాంట్లో నుంచి గుజ్జు తీసుకున్నానండి. ఆ గుజ్జుని వేసేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఒకసారి కలుపుకొని దీంట్లోని సరిపడా ముక్క మునిగేంత వరకు వాటర్ అయితే వేసుకోవాలి. ఇలా ముక్క మునిగేంత వరకు వాటర్ వేసుకొని దీన్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని పది నిమిషాల పాటు మూత అనేది అస్సలు ఓపెన్ చేయకుండా ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇక్కడ నాకైతే ఒక లోటా వాటర్ అయితే పట్టాయి. ఆ లోటాతోని ఒక ఇది హాఫ్ లీటర్ లోటా అండి, దాంతోని ఒక హాఫ్ లీటర్ వాటర్ అయితే వేసేసి ఇప్పుడు హై ఫ్లేమ్లో అయితే ఉంచుకుంటాను నేను. కొంచెం ఉడకపట్టిన తర్వాత నేను ఆల్రెడీ పులుపు వేసాను కాబట్టి దానికి తగ్గట్టుగా బెల్లం అయితే వేసుకుంటాను. చాలామంది బెల్లం అయితే వేసుకోరు, ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, లేదంటే లేదు. మా ఇంట్లో బెల్లం ఇష్టపడతారు కాబట్టి చిన్న బెల్లం ముక్క అయితే వేస్తున్నాను. వేసానా లేదా అన్నట్టుగానే వేస్తున్నాను. పంచదార కూడా వేసుకోవచ్చు, కానీ నేను ఇక్కడైతే బెల్లమే ప్రి ప్రిఫర్ చేస్తాను. ఇంత బెల్లం ముక్క అయితే వేసుకొని ఒకసారి బాగా అయితే కలిపేసుకుంటున్నాను. ఈ మాత్రం ఉడక పట్టిన తర్వాత కొద్దిగా కొత్తిమీరని కూడా తీసుకొని సన్నగా తరిగి దాన్ని కూడా వేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది కర్రీ. కొత్తిమీర లేని వాళ్ళు స్కిప్ చేసినా పర్వాలేదు. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత దీంట్లోనే నేనైతే కొత్తిమీరని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇలా కొత్తిమీర మొత్తాన్ని వేసేసి అస్సలు కదపొద్దండి మీరు, అసలు ఎటువంటి గరిట పెట్టి తిప్పకుండా ఇలానే ఉంచేసి మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు అలా మీడియం ఫ్లేమ్లో వదిలేయండి. ఇది దగ్గర పడిన తర్వాత తిప్పుకుందాము. ఇప్పుడైతే కదపొద్దు అసలు. ఇంకా మూత అయితే పెట్టేసుకుందాము. ఇలా మూత పెట్టేసి ఒక ఐదు పది నిమిషాల పాటు అలా సిమ్ ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ వదిలేసామనుకోండి, మూత అనేది తీయొద్దు. ఆ తర్వాత ఇలా మూత ఓపెన్ చేసి చూడండి. చూస్తున్నారు కదా, చాలా వరకు కర్రీ అనేది దగ్గర పడిపోయింది. కొత్తిమీర ఫ్లేవర్ వస్తూ భలే ఉందండి కర్రీ అయితే, చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంది. ఈ మాత్రం దగ్గర పడిన తర్వాత దీంట్లో ఇంకేమన్నా కొత్తిమీర ఉంటే వేసుకోండి, లేదంటే పర్లేదు. నా దగ్గర ఇంకొంచెం కొత్తిమీర ఉంది, దాన్ని కూడా వేసేసి ఒకసారి కలిపేసుకొని ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటాను. ఈ మాత్రం గ్రేవీ ఉంటే మనకేంటంటే రైస్లో కలుపుకోవటానికి బాగుంటుంది. ఇంక ఇదైతే సరిపోతుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి.